హాయ్ ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చినాము. ఈరోజు అయితే చాలా మనశ్శాంతిగా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా ఎవరో అయితే నవగ్రహాలు పూజ చేయించినారు. ఇంకా వాళ్ళకైతే ఆంజ ఆంజనేయ స్వామి మొక్కుబడి చేసుకున్న వాళ్ళంతా అట్లే చేసుకుంటారనమాట. ఇంకా ఆంజనేయ స్వామి అంటేనే చాలా నిష్ఠ కాబట్టి బాగా మన ఇంట్లో అంతా నీట్గా కడిగేసుకొని నీట్గా పెట్టుకొని మనమైతే గుడికైతే వస్తామన్నమాట. ఇంకా గుడి ముందు అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా వాకిలైతే తీయలేదనమాట. మేమైతే వచ్చినాం గుడి కాడికైతే. ఇంకా పూజారి వచ్చిన తర్వాత వాకిలైతే తీస్తారు. ఈరోజు అయితే నవగ్రహాలు పూజ అయితే చేయించినారు. మొక్కుకున్న వాళ్ళైతే ఇట్లా చేపిస్తూ అంటారనమాట. ఇంకా చూడండి గుడి ఎట్లుందో, బాగా మంచిగా ఉంది. ఇంకా నవగ్రహాలు పూజ చేసినారు కాబట్టి దీపాలన్నీ పెట్టినారనమాట. బాగుంది. ఇంకా పూజారి అయితే వచ్చినారు. ఇప్పుడైతే ఓపెన్ చేసినారనమాట. చూడండి ఎంత బాగుందో, ఎంత మనశ్శాంతి ప్రశాంతంగా ఉందో. మనమైతే ఊర్లో చేరుకొని ఇట్లాంటి పనికిమాలిన కూతులన్నీ మాట్లాడేదానికంటే పనికిమాలిన జనాలతో పనికిమాలిన యాక్షన్లు, దురుద్దేశాలు వాళ్ళ మీద వీళ్ళ మీద అని పెంచుకోవడానికంటే మనమైతే గుడికొచ్చి మనశ్శాంతిగా ఒక మనిషితో స్నేహం చేసేదానికంటే ఒక దేవుణ్ణి పూజిస్తే మనకి ఎంతో హ్యాపీనెస్గా ఉంటుంది, ఎంతో సంతోషంగా ఉంటుంది. అట్లనే కొందరైతే వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి పనికిమాలినవన్నీ కొంచెం మనశ్శాంతిని కోల్పోతుంటారు. అట్లాంటి వాళ్ళైతే ఇట్లా గుడికొచ్చి మంచిగా పూజ చేసుకొని పోతే గిన చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది అనమాట. ఇంకా జనాలతో అన్ని మాటల దానికంటే రోజు పొద్దున్నే సాయంకాలం ఇట్లా గుడికి వస్తే గిన మన ఇంట్లో కూడా బాగా ఉంటుందన్నమాట. బాగా మంచిగా హ్యాపీగా కూడా ఉంటుంది. కాబట్టి ఇట్లా గుడికి వచ్చేదే మంచిది అనుకుంటున్నాను నేనైతే. జనాలతో స్నేహాలు చేసేదే వాళ్ళ దగ్గర గొడవలు పడి అన్నీ మనశ్శాంతిని కోల్పోయేదానికంటే గుడికి వచ్చేదే బెటర్ అనుకుంటున్నాను నేనైతే. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో.